రీసెంట్గా నేను మురుడేశ్వర్ వెళ్ళి తిరిగి bengaluru మీదుగా వస్తున్నప్పుడు bengaluru రైల్వే స్టేషన్లో అయితే ఈ విధంగా కోలాహలంగా, హడావిడిగా, పోలీసుల బందోబస్తుతో ఎక్కడ చూసినా సెక్యూరిటీ వాళ్ళు అంతా స్ట్రిక్ట్ గా హంగామా చేస్తా ఉన్నారు. ఏంటబ్బా అని వెళ్ళి చూస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ వారు Indian railways ద్వారా కొత్త వందే భారత్ రైలును అయితే ప్రారంభం చేస్తున్న రోజు అంట ఇది. మన Narendra modi గారు వర్చువల్ గా ఈ వందే భారత్ రైలును మొదటగా ప్రారంభించి దేశానికి అంకితం చేయబోతున్నారు. ఇంతకీ ఈ రైలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని, ఎక్కడికి వెళ్తుంది అని అదేగా మీ డౌట్. అక్కడికే వస్తున్నా, ఆగండి. ఈ రైలు bengaluruలోని ఎనిమిదవ ప్లాట్ఫామ్ మీద స్టార్ట్ అయ్యి belagavi వరకు hubballi మీదుగా వెళ్తుంది. ఈ ట్రైన్ ని సౌత్ వెస్టర్న్ రైల్వే వారు అయితే ఆపరేట్ చేస్తున్నారు. ఈ ట్రైన్ ద్వారా ఆరు వందల పదకొండు కిలోమీటర్స్ ని కేవలం ఎనిమిది గంటల్లోనే చేరుకోవచ్చు. ఈ ట్రైన్ వారంలో ఆరు రోజులు ప్రయాణం చేసి బుధవారం మాత్రం ఈ ట్రైన్ అనేది రన్నింగ్ ఉండదు. ఈ రైలు ద్వారా bengaluru సిటీకి north karnatakaకి మధ్య మరింత కనెక్టివిటీ అనేది పెరుగుతుంది. అన్నట్టు belagavi అంటే ఒకప్పుడు belgaum అని పిలిచేవారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.